రైతు ప్రగతి రాష్ట్ర ప్రగతి అన్న విధానంగానే కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు పాలన సాగుతుందని స్పష్టం చేశారు. వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు జగన్ వదిలిపోయిన 10 లక్షల కోట్ల అప్పులను ఆగని సంక్షేమం లాంఛనంగా పథకాల నిధులు జమని అందుకు నిదర్శనమన్నారు. బుధవారం బొల్లపల్లిలో నిర్వహించిన కార్యక్రమంలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత నిధులు ప్రభుత్వ చీఫ్ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు విడుదల చేశారు. సభా వేదిక నుంచి వినుకొండ నియోజకవర్గంలోని 45,898 మంది రైతు కుటుంబాలకు 31.4 కోట్ల విడుదల చేశారు. కేంద్రం ద్వారా పీఎం కిసాన్, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అన్నదాత సుఖీభవ నిధులను కలిపి మంజూరైన మొత్తాన్ని భారీ చెక్కు ద్వారా విడుదల చేశారు.
జరుగుతూ ఉంది. అందుకే రైతులందరూ సంతోషంగా ఉన్నారు. అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని 46,86,000 మందికి రాష్ట్ర వ్యాప్తంగా అందిస్తున్నారు. దీనిలో ఒక్కో రైతుకి సంవత్సరానికి 20,000 రూపాయలు అందిస్తున్నాం. మొదటి విడత 7,000 ఇచ్చాం, ఇప్పుడు రెండో విడత మళ్ళీ 7,000 ఇస్తాం. ప్రధానమంత్రి మోడీ గారు 2,000 ఇస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు రాష్ట్ర ప్రభుత్వం నుండి 5,000 కలిపి 7,000 రూపాయలు మళ్ళీ రెండో విడత ఈరోజు అందజేయడం జరుగుతూ ఉంది. ఈ రెండో విడతలో రాష్ట్రంలో అందరికి కలిపి 6,270 కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగానికి అందిస్తున్నాం. మాకు గర్వంగా ఉంది. ఈరోజు 46,86,000 మందికి ఈరోజు రైతాంగానికి ఒక్కొక్కరికి 20,000 రూపాయలు సంవత్సరానికి అందజేస్తున్నాం అంటే మాకు గర్వంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏమిచ్చారు? ఎంత ఇచ్చారు? కేవలం 7,500 ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం నుండి కేవలం 7,500 ఇచ్చారు. వెళ్తా వెళ్తా 10 లక్షల కోట్ల అప్పులు నెత్తి మీద వేసిపోయారు. రైతుల మీద భారం, ప్రజల మీద భారం. 10 లక్షల కోట్ల అప్పుల మీద వేసిపోయారు. 10 లక్షల కోట్ల అప్పుల్లో కూడా ఈరోజు సూపర్ 6 పథకాలని సూపర్ హిట్గా అమలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. దాంతోపాటు అన్నదాత సుఖీభవ కార్యక్రమం 46,86,000 మందికి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అందజేయటం గొప్ప విశేషం. ఆ రోజు రైతుకు 12,500 ఇస్తే ఈరోజు 20,000 ఒక్కో రైతుకి.
కార్యక్రమంలో రెండో విడత కార్యక్రమంలో మన వినుకొండ నియోజకవర్గంలో జరిగినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారు, వేదిక మీద నాయకులకి, వచ్చినటువంటి రైతు ప్రతినిధులందరికీ ముందుగా నమస్కారం. చాలా సంతోషం. పెట్టుబడి కాలంలో మరలా రెండో విడతగా ఈ రోజున 7,000 రూపాయలని రైతు సోదరులకు అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి రైతుల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
ఏ పథకాన్ని ప్రవేశపెట్టిన నాలుగోసారి ముఖ్యమంత్రిగా వచ్చేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా అన్ని రకాల కార్యక్రమాల్ని నిధులు సమకూర్చి చెప్పిన ప్రకారం ప్రతి కార్యక్రమాన్ని కూడా ఈరోజు ముందుకు తీసుకెళ్తున్నారు. ఎంత ఖర్చుతో కూడుకున్న కార్యక్రమం అయినప్పటికీ రైతుల్ని సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన అదృష్టం పొంది నాగార్జున సాగర్ 2 సంవత్సరాలు నిండింది, బ్రహ్మాండంగా పంటలు పండాయి. పండినటువంటి ప్రతి పంటకు కూడా గిట్టుబాటు ధరలు లేనప్పటికీ ప్రైవేటుగా ప్రభుత్వం ద్వారా కొనుగోలు చేసి వెంటనే డబ్బులు ఇచ్చినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గత సంవత్సరం అన్ని పంటలను కూడా కొనుగోలు చేసి డబ్బులు ఇచ్చారు. వరితో పాటు మామిడికాయల్ని, పొగాకును కూడా ఎప్పుడు లేని విధంగా కొనుగోలు చేశారు. ఈ సంవత్సరం ఇప్పుడే మరలా వరి పంటను కూడా మొదలుపెట్టి కొంటూ రైతుల ఖాతాలో కూడా ఈ రోజున మళ్ళీ జమ చేస్తున్నటువంటి వాస్తవాన్ని ప్రజలందరూ గమనించాలని, మరి విత్తనం వేసినప్పుడు దగ్గర నుంచి పొలాలు బాగు చేసుకున్నప్పుడు దగ్గర నుంచి కూడా రైతులకు సంబంధించినటువంటి పనిముట్లు, ట్రాక్టర్లు కానివ్వండి, వ్యవసాయ పనిముట్లు కూడా సబ్సిడీలో ఇస్తూ, విత్తనాల్ని మేలు రకాల విత్తనాల్ని సబ్సిడీలో ఇస్తూ, అదేవిధంగా డ్రిప్ ఇరిగేషన్ సంబంధించినటువంటి వస్తువులన్నింటినీ సబ్సిడీలో ఇస్తూ ఈ రోజున మరలా చేయూతగా ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని ఈ విధంగా అమలు చేస్తున్నటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి, లోకేష్ గారికి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా రుణపడి ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.